సమిష్టిగా సంఘ అభివృద్ధికి కృషి చేయాలని సీతారామనగర్ తెలుగు ప్రజా సంక్షేమ సంఘం నలభై మూడవ సర్వసభ్య సమావేశంలో కార్యవర్గం తీర్మానించింది. చెన్నై కొడుంగయూరులోని సీతారామనగర్లో ఉన్న సంఘ ప్రధాన కార్యాలయంలో ఆదివారం సర్వసభ్య సమావేశం జరిగింది. ఇందులో సంఘం అధ్యక్షులు బోడి సురేష్ బాబు, సెక్రటరీ పాతూరి లక్ష్మణరావు, కోశాధికారి దానభవనేని పిచ్చేశ్వరరావు, ఉపాధ్యక్షులు ఎన్ చంద్రశేఖర్, ఆకం దుర్గాప్రసాద్, సహకార్యదర్శులు కె శ్రీనివాస్ కుమార్, బెల్లం శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘం అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్లస్ టూ, పదవ తరగతి పబ్లిక్ పరీక్షలలో అధిక మార్కులు పొందిన విద్యార్థిని విద్యార్థులకు మొదటి బహుమతిగా ఐదు వేల రూపాయలు, రెండవ బహుమతిగా మూడు వేల రూపాయలు, మూడవ బహుమతిగా రెండు వేల రూపాయలు అందజేశారు. సభ్యుల సభ్యత్వాన్ని ఆరు వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయలకు పెంచేందుకు సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. పెంచిన సభ్యత్వం మొత్తాన్ని సభ్యులకే చెందే విధంగా దీపావళి కానుకల రూపంలో అందజేస్తున్నట్లు తీర్మానించారు. ఈ సమావేశానికి ప్రత్యేక ఆహ్వానితులుగా మాజీ సంఘం జనరల్ సెక్రటరీలు ఎర్రభనేని పట్టాభిరామయ్య, మాజీ అధ్యక్షులు వంజరపు శివయ్య, మాజీ సహాయ కార్యదర్శి విక్రమ్ ప్రసాద్ తదితరులు పాల్గొని సంఘ అభివృద్ధికి తమ విలువైన సూచనలను, సలహాలు అందించారు. అందరికీ విందు భోజనం అందజేశారు.